హలో ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా ప్రాపర్టీస్ని అమ్మాలనుకున్నా లేదా కొనాలి అనుకున్నా అడ్వర్టైజ్ చేసి సేల్ చేస్తాము. అలాగే మనము పూర్తి మెటీరియల్తో ఇండ్లు కట్టిస్తాము మరియు ఇంటీరియర్ వర్క్ కూడా చేసిస్తాము. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద నెంబర్కి అయితే కాల్ చేయండి. హలో ఫ్రెండ్స్, అందరికి నమస్తే. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఈరోజు అయితే మనకు ఒక పెద్ద బిట్ అయితే సేల్కి రావడం జరిగింది. ఇది మొత్తం ఐదు వందల గజాలు. ఇది north east corner bit. North face మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈస్ట్ ఫేస్లో మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి, వరంగల్ హైవేకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ అయితే ఉంటుంది. చుట్టూ చూసుకోవచ్చు లొకేషను, అన్ని ఇండ్లే ఉన్నాయి. మంచి లొకేషన్లో ఉంటుంది ఈ బిట్ అయితే. మొత్తం ఐదు వందల గజాలు. నార్త్ సైడ్ మనకు యాభై ఫీట్లు ఉంటుంది ఫేసింగ్. ఈస్ట్ సైడ్ మనకు తొంభై ఉంటుంది డైమెన్షను. యాభై ఇంటూ తొంభై, మొత్తం ఐదు వందల గజాలు. నార్త్ ఈస్ట్ కార్నర్ బిట్టు, మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ప్లేస్ అయితే. చూసుకోవచ్చు, అన్ని ఇండ్లే ఉంటాయి, మంచి లొకేషన్లో ఉంటుంది. వరంగల్ హైవేకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. పక్కన ఇండ్లు కూడా చూసుకోవచ్చు. మనకు దగ్గరలో షాపింగ్ మాల్స్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, స్కూల్స్ కూడా ఉన్నాయి. ఈ ప్లాట్ లొకేషన్లో చుట్టూ అన్ని ఇండ్లే ఉంటాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది ఈ ప్లాట్.
ఇదైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్లో అయితే చాలా బాగుంటుంది. పక్కన ఇల్లు చూసుకోవచ్చు, అన్ని ఇండ్లే ఉంటాయి. ప్లాట్ దగ్గరలో అయితే మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. ఇది లొకేషన్ వచ్చేసి నారపల్లి, వరంగల్ హైవేకి జస్ట్ ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ మాత్రమే. ఈ బేస్మెంట్ ఉంది కదా, ఇదే ప్లాట్ ఏరియా. ఇది ఈస్ట్ ఫేస్ వచ్చేసి మనకు తొంభై ఫీట్లు అయితే ఉంటుంది. మనకు నార్త్లో ఫిఫ్టీ ఫీట్ ఉంటుంది డైమెన్షన్. మొత్తం ఐదు వందల గజాలు. పక్కన కూడా ఒకటి కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు, ఒక ఇల్లు. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది ఈ ప్లాట్ వచ్చేసి. ఇది ఆ బేస్మెంట్ ఉన్నదే ఈ ప్లాట్. ప్లాట్ చుట్టూ మనకు బేస్మెంట్ అయితే ఉంటుంది. మనకు దీని ప్రైస్ వచ్చేసి గజం ఇరవై ఐదు వేలు మాత్రమే, నెగోషియబుల్ అయితే ఉంది. మంచి లొకేషన్లో అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్స్కి అయితే కాల్ చేయండి. ఇంకెవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. మీకు ఈ ప్లాట్లో ఇల్లు కావాలన్నా కూడా మీకైతే ఇల్లు అయితే కట్టిస్తాము మెటీరియల్ కాంట్రాక్ట్లో. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. Thank you everyone.